హా, ఇది పనిచేస్తుంది.
అసలు చెప్పనని చెప్తలేదు నువ్వు. అయ్యో దేవుడా,
ఏం చేయబోతున్నావు?
నేను రావేమోలే అనుకున్నా.
ఏంటి, యువరాణి దగ్గర?
అయ్యే ఆ.
ఆయనకి నీకు పెళ్లి జరగనివ్వనని. ఒకవేళ మీ ఇద్దరికి పెళ్ళైతే నా పిల్లల నాకు తెలిసి తను అర్థం చేసుకుంటుంది.
మంచి లాంటిదేమో. హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. నేనైతే ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఏం వీడియో అని చెప్పేసి. మా అమ్మలో కూడా ఈ యాంగిల్ ఉందన్న విషయం నాకు ఫస్ట్ టైం అర్థమైంది. ఎందుకంటే ఒక 4 days 1 week నుంచి కూడా వస్తా వస్తా అని చెప్తుంది, కాకపోతే రావట్లేదు. అయితే సండే రోజు వస్తా అని చెప్పింది నాకు ఎందుకో. నేను సాటర్డే నైట్ కాల్ చేసి అమ్మ రావట్లేవా అని అడిగితే నేను రావట్లేను, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి అనగానే నేను నిజంగానే నమ్మిన. అయితే మా అమ్మ బయలుదేరిన విషయం కానీ బస్ ఎక్కిన విషయం కానీ ఇంటికి వచ్చేంత వరకు అయితే నాకు అస్సలు అంటే అసలు తెలియదు. నేను మా పిల్లలైతే ఫుల్ సర్ప్రైజ్ అయినాము. అంత పెద్ద బ్యాగు బరువు మోసుకొని వచ్చిందండి. సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి డైరెక్ట్ డోరు డబడబా అని కొట్టేసింది. ఎవరని చూస్తారికే మా అమ్మ. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను కూడా మస్తు నవ్వినా, నేను కూడా ఫుల్ సర్ప్రైజ్గా ఫీల్ అయినా. ఫస్ట్ టైం అమ్మ అలా చేయడము నాకు మస్తు హ్యాపీ అనిపించిందండి. సామాన్లు పట్టుకొచ్చింది వచ్చేటప్పుడు నా కోసము. పచ్చళ్ళు, నిమ్మకాయ పచ్చడి, చేపల పచ్చడి. చేపల పచ్చడి నా కోసం ఏం కాదు, మా తమ్ముడి కోసము. మా తమ్ముడు లండన్లో ఉంటాడు, వాడి కోసం అని చెప్పేసి పంపించేసి తీసుకొని వచ్చేసింది. అన్ని పప్పులు, కారాలు, ఉప్పులు, ఇంకా మామిడికాయలు, ఇంకా సంథింగ్ పాలు అవన్నీ పట్టుకొచ్చిందండి. అంత బరువు మోసుకుంటూ వచ్చింది, బ్యాగ్ మోసుకొని వచ్చింది. అసలు మస్తు హ్యాపీ అంటే మస్తు హ్యాపీ ఫీల్ అయినా. ఒకసారి అయితే చూసేయండి ఏమేమి తీసుకొచ్చింది అన్నది. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ చూసే వాళ్ళైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకు ఆ వీడియో అయితే వచ్చేస్తుందండి. మీరు ఎప్పుడు ఫ్రీ ఉన్న ఆ వీడియో ఓపెన్ చేసుకొని చూడొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు మా అమ్మ తీసుకొచ్చింది పెద్ద బ్యాగులో. అసలు ఒక చేతితోటి లేపితే అసలు లేవ కూడా లేవట్లేదు. అంత బరువుతోటి మా అమ్మ మాకు తీసుకొచ్చింది, సర్ప్రైజ్ చేసింది. అసలు మస్తు హ్యాపీ ఫీల్ అయినాము. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చిందో చూడండి. మా అమ్మ మామిడికాయలు, చేపల పచ్చడి, కందిపప్పు అండ్ కారము, నిమ్మకాయ పచ్చడి, ఎండు చేపలు, పండు మిర్చి పచ్చడి, ఎండు రొయ్యలు, కరివేపాకు చాలా అంటే చాలా పట్టుకొచ్చిందండి. ఈ మామిడికాయలు అయితే మా అమ్మ వాళ్ళ చెట్టుకే కాస్తాయి అన్నట్టు, మా చెట్టుకి. చాలా హ్యాపీ అనిపించిందండి అసలు. ఎన్ని పట్టుకొచ్చిందో నాకు ఫుల్ సర్ప్రైజ్ అయినా. పాలు కూడా తీసుకొచ్చింది. ఎప్పుడు వచ్చినప్పుడైనా సరే నాకు వచ్చేటప్పుడు 2-3 లీటర్ల పాలు అయితే తీసుకొని వస్తుంది. చూడండి మీరు, డోర్ కొట్టేసింది, డమడమ అని కొట్టేసి తీసుకొని వస్తే సర్ప్రైజ్గా ఫీల్ అయినా మేమైతే అసలు. చాలా అసలు చెప్పకుండా చెప్పలేవు అమ్మ అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. వాడు వెనకాల నా కొడుకు నా మస్తు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఆమె కూడా మా పాప ఏదో మాట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.